వాతావరణ సమతుల్యత, పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా రాజన్న గోశాల ఆవరణలో కదంబ, ఇతర మొక్కలు నాటారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడుతూ రాను రాను అడవుల విస్తీర్ణం తగ్గుతుండటంతో వాతావరణ కాలుష్యం పెరుగుతుందని, ఆక్సిజన్, పర్యావరణ ఇబ్బందులు తలెత్తుతున్నాయని అన్నారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటి సంరక్షించాలని, మొక్కలు నాటేటప్పుడు స్తంభాల కింద, గోడల వద్ద పెట్టవద్దని సూచించారు. vemulawada ఆలయం పట్టణ అభివృద్ధిపై సీఎం ప్రత్యేక దృష్టి పెడుతున్నారని పేర్కొన్నారు. అలాగే తిప్పాపూర్ గోశాల అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తున్నారని వివరించారు. vemulawada ఆలయానికి సంబంధించి కూడా అధునాతన వసతులతో గోశాల పనులు త్వరలో ప్రారంభం కానున్నాయని, దీనికి సంబంధించి స్థలం కూడా గుర్తించామని, పౌరులందరూ వన మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన తిప్పాపూర్ గోశాలకు ఐఎస్ఓ సర్టిఫికెట్ వచ్చేలా కృషి చేస్తున్నామని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా వెల్లడించారు. కోడలకు పచ్చిగడ్డి సరఫరాలో ఇబ్బంది కలగకుండా ప్రత్యేక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నామని తెలిపారు. మర్రిపల్లిలో నలభై ఎకరాలు, నాంపల్లిలో ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమిలో పచ్చిగడ్డి వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పెంచేందుకు ఇప్పటికే చర్యలు చేపట్టామని వివరించారు. గోశాలలో ఒక్కో సమస్య ప్రణాళిక ప్రకారం పరిష్కరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఇన్ఛార్జి ఈవో రాధాబాయి, మున్సిపల్ ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయే దేవో బృహస్పతిః భువన్ భువంతే.
పారా పారా పార పార తీసుకో.
అవును సార్, ఇక్కడ ఉంది నాసిక్లో త్ర్యంబకేశ్వర్లో కూడా ఉంది.
Vemulawada రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమానికి ఈరోజు తిప్పాపూర్ గోశాలలో మేము చెట్లు వేయడం జరిగింది. దానికి మన గౌరవ రాష్ట్ర విప్ ఆది శ్రీనివాస్ సార్ కూడా రావడం జరిగింది. అదే అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ కూడా రావడం జరిగింది. ఇప్పటివరకు ఇక్కడ నాలుగు వందల వరకు చెట్లు వేయడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల వరకు అన్ని ఎక్కడెక్కడైతే నా వెకెంట్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దాంట్లో అన్నిట్లో వేయడం జరిగింది. Thank you thank you అనడం.
వన మహోత్సవం సందర్భంగా విఐపి ప్లాంటేషన్ కింద విప్ సార్కి ఇక్కడ ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. విప్ సార్ వచ్చారు, ఇక్కడ కదంబ చెట్లు నాటారు. దీని తర్వాత ఈ గోశాలలో పరిస్థితి ఎట్లా ఉంది అది కూడా పరిశీలించారు. సో దాదాపుగా ఇక్కడ సివిల్ వర్క్స్ నడుస్తూ ఉంది, సార్కి చూపించడం జరిగింది. దీంతోపాటు గ్రీన్ ఫాడర్ కోసం మనం నా మరిపల్లిలో దాదాపు నలభై ఎకరాలు, మరి నాంపల్లిలో ఇరవై ఎకరాలు అది కేటాయించడం జరిగింది గవర్నమెంట్ ల్యాండ్. అక్కడ డైరెక్ట్లీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా డైరెక్ట్లీ మనం గ్రీన్ ఫాడర్ కోసం చెట్లు నాటుతున్నాం. అది కూడా దాదాపుగా టూ త్రీ మంత్స్లో తయారవుతాయి.
అంటే మనం అడవులను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో వాతావరణం ఉన్నటువంటి కాలుష్యాన్ని పోగొట్టడంతో పాటు ఆక్సిజన్ను అందించేటువంటి చెట్లను పెట్టుకోవాలని చెప్పని ప్రతి పౌరుడికి ఓ లక్ష్యంగా, అంటే అడవులు వేగంగా నరికి వేస్తున్నటువంటి సందర్భంలో, అడవులన్నీ కూడా అంతరించిపోతున్న సందర్భంలో ఆక్సిజన్ లేకపోవడం వల్ల మానవాళికి జరిగేటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని మరి ఎప్పటికప్పుడు ప్రతి వర్షాకాలం ప్రభుత్వం పక్షాన్ని కార్యక్రమం చేయడం ఆనవాయితీగా వస్తూ ఉంది. మరి ప్రతి పౌరుడు కూడా చెట్లను నాట నాటవలసిన అవసరం ఉంది, చెట్లను రక్షించవలసిన అవసరం ఉంది, చెట్లను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. గ్రామాల్లో చెట్టు నాటిన తర్వాత ఎదిగి ఎదగగానే మా ఇంటి గోడకు పగుళ్ళు వస్తున్నాయని చెప్పని దాన్ని చెట్టు నరికేటువంటి కార్యక్రమం చేస్తాము. దానివల్ల మనకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి కూడల్లో పండ్ల చెట్లను, పూల చెట్లను కూడా ఒకవేళ ఖాళీలలో పెట్టినట్టే ఇబ్బంది ఉండదని చెప్పని గత సంవత్సరమే మనం అనుకున్న ఆ కారణం ఆ కోణంలో కూడా గ్రామాల్లో వా వీధి వీధిన పెట్టేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని ఖాళీలలో కూడా పెట్టాలనేటువంటి ఆ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈసారి గోశాలలో మరి కదంబ చెట్లను, స్వామివారికి అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి చెట్లను పెట్టేటువంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ మనం చేసుకోవడం జరిగింది. దీన్ని జిల్లా కలెక్టర్ గారు, ఏవో గారు, అధికారులు, ప్రజాప్రతినిధులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కావడం జరిగింది. గోశాలను ఆధునీకరించడంతో పాటు నూతన గోశాలను కూడా మరి vemulawadaకి ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కోరడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని కూడా మరి ఎంపిక చేసి కలెక్టర్ గారి ద్వారా మనం పంపడం. మీరు చూసి ఇటీవల మంత్రివర్గ విస్తార మంత్రివర్గానికి సంబంధించినటువంటి క్యాబినెట్లో కూడా ఇటీవల రాష్ట్రంలో నాలుగు గోశాలను ఆధునీకరించే పద్ధతిలో మంజూరు చేసే క్రమంలో గో మన రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ ఎనకపల్లి దగ్గర యాదగిరిగుట్ట అది ఇంకో ప్రాంతంలో, అది మన Vemulawada లో కూడా ఆధునిక గోశాల కూడా క్యాబినెట్ ఆమోదం పొందిన సందర్భంలో సువిశాలమైనటువంటి ప్రదేశంలో మనం గోశాల నిర్మాణం చేసుకొని అందులో స్వామివారి సన్నిధిలోకి వచ్చేటువంటి కోడళ్ళు కానీ ఇతరత్ర పెంచుకోవడానికి వాటికి అవకాశం ఉండే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నిధులు మంజూరు చేస్తారని చెప్పి ఇవ్వడం మాట. దానికి సందర్భంగా ఇప్పటికే ఈ ప్రాంత భక్తుల పక్షాన ప్రజల పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈరోజు ఈ వనమహోత్సవ కార్యక్రమంలో దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఈఓతో పాటు కలెక్టర్ గారితో పాటు పాల్గొన్నటువంటి అందరికీ కూడా నేను అభినందనలు అందజేస్తా ఉన్నా. భవిష్యత్తులో కూడా ఈ వనమహోత్సవ కార్యక్రమం ఇంకా మరింత ఉధృతంగా తీసుకొని పోవాలి, మనం చెట్లను సంరక్షించుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.